కొంచెం వెనక్కి జరగ అక్క, మీరు కొద్దిగా వెనక్కి జరగండి.
Okay sir.
Sir చూడండి సార్. సార్ సార్ కొద్దిగా బెండ్ సార్ చూడండి సార్.
పెట్టేశారు కదా. ఓకే.
Okay sir.
చాలా మంచి పెద్ద ప్రాజెక్ట్ సార్, మీ చేతుల మీదుగా మొదలు పెట్టారు. సో
సార్, మీరు చేంజ్ చేయండి సార్.
ఓకేనా?
మేడం, మేడం, మీరు
ఇప్పుడు మన సబ్ కలెక్టర్ గారు.
సార్, మీరు వెనక్కి రండి.
One of the best program. మనసులో కొంచెం మంచిగా సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకోండి అందరూ. దాదాపు 100 సంవత్సరాల తర్వాత ఒక ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం అనమాట. కంట్రీలోనే ఎక్కడ మొదలు పెట్టలేదు.
డిస్ప్యూట్కి ఎవరు అతీతం కాకుండా అయిపోయింది పరిస్థితులు. కాబట్టి సెటిల్ అయిపోతే ప్రశాంతంగా.
Okay.
This is upper frame, lower frame. These are omnidirectional antennas. Battery, sir. This is payload. Ready.
ఏం పర్వాలేదు.
కొద్ది సైడ్ రండి సార్, కొద్ది సైడ్ రండి సార్.
Down, roll, Yeah. Quick, quick. Okay. Right. Pitch up, pitch down.
ఇంకెనక్కి జరగండి అమ్మ అందరూ, అదే వెనక్కి జరగండి, వెనక్కి జరగండి. ఇప్పుడు జరగండి, మా డైరెక్షన్ అటు ఇటు వస్తే మీకే కట్ అయితే చెప్తున్నా ముందే. వెనక్కి ఇటు జరగాల.
మీడియా అని చెప్పి
బాబు
ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఎంత టైం పడుతుంది మనకి?
సరే సార్.
మీది ఇమేజెస్ క్యాప్చర్ చేసి మళ్ళీ మీ ల్యాబ్కి పంపించి 14 hours. There is a team ఎక్కడ? హైదరాబాద్లో. You have How big is your
Within 14 hours after plan. Many 4, 3 shifts are working.
Bhaskar అది ఈడ తిరుగుతుంది. మనం కానొస్తుంది మనకు.
మీరే కొద్ది సైడ్, కొద్ది సైడ్, కొద్ది సైడ్ ప్లీజ్. నేను దగ్గర పోతాను.
దగ్గర మీడియా తక్కువ.
గ్లాస్ కొట్టరా పిల్లలారా.
గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్. గౌరవనీయులు కళ్యాణదుర్గం ఆర్డీఓ గారు సార్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కూడా
స్టేజ్ మీద మన
ప్రారంభోత్సవం జరుపుకుంటున్నాం సార్.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మహేవ సుతగురుగుహనుదం మహాకావ్యనాటకాదిప్రియం మహాగణపతిం.
దేవతాభ్యన్మ ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహ్యం రక్తసింహాసనం సమర్పయామి పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి హస్తయోతాభ్యన్మ పుష్పై పూజయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ వామనాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః,
వైయస్సార్ జగనన్న శాశ్వత భూ హక్కు మరియు భూ రక్ష, మీ భూమి మా హామీ కార్యక్రమ ప్రారంభానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ, ఫస్ట్ స్టార్టింగ్ లోనే మంచి మంచి గ్రామం ఉండాలని చెప్పేసి ఏరి కోరి ఈ కొత్తపల్లి గ్రామాన్ని సెలెక్ట్ చేసింది. తక్కువ ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఒకటేమో ఉంది అంతే. ఎంటైర్ గ్రామం మొత్తాన్ని కలిపి ఒకే ఒక కేసు మా దృష్టికి వచ్చింది. అందుకే ఏరి కోరి ప్రశాంతంగా ఉన్న గ్రామాన్ని మంచి అదేమంటారు, ఎక్కడైతే స్టార్ట్ చేస్తే వారి చేయి మంచిదంటారు కదా, ఈ గ్రామం యొక్క ఆ విధంగా అన్ని గ్రామాలు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ గ్రామాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. 47 అంతకు ముందు నుండి, స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇటువంటి ఒక అంటే ఒకసారి ఒక పట్టా ఇచ్చిన తర్వాత, హక్కు పత్రం ఇచ్చిన తర్వాత దాని మీద ఎటువంటి గొడవలు ఉండకూడదు. అంటే దీన్ని టైటిలింగ్ యాక్ట్ అంటారు. టైటిలింగ్ యాక్ట్ అంటే టైటిల్ ఒకసారి కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫలానా వారిది భూమి అని చెప్పేసి ఇచ్చిన తర్వాత దాని మీద ఎటువంటి గొడవ ఉండడానికి చట్టం తీసుకురావాలని చెప్పేసి చాలా రోజుల నుండి ప్రయత్నాలు జరుగుతున్నాయి దేశంలోనే. తర్వాత అప్పు కమిటీ అని చెప్పేసి ఇంతకుముందు బీహార్లో ఉన్నటువంటి ఒక రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు, పిఎస్ అప్పు కమిటీ అని చెప్పేసి, ప్లానింగ్ కమిషన్ ద్వారా. అప్పట్లో ఉన్న, ఇప్పుడు నీతి ఆయోగ్ ఉంది, అప్పట్లో ప్లానింగ్ కమిషన్ ఉంది. ఆయన ఇదంతా చేసి దీని అంతటికీ ఒకటే కారణం, పొలిటికల్ will లేకపోవడం వల్ల, రాజకీయ నాయకులు సక్రమంగా లేకపోవడం వల్లనే ఇది చేయలేకపోతున్నాము. ఆ పొలిటికల్ గా గట్టిగా ఉంటే గిన, కరెక్ట్ గా ఉంటే గిన దీన్ని చేయొచ్చు అని చెప్పేసి కుండ బద్దలు కొట్టినప్పుడు బద్దలు కొట్టినట్టు చెప్పేశారు ఆయన. మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది. అటువంటి ఒక పొలిటికల్ will, రాజకీయ దృఢ నిశ్చయం ఫస్ట్ టైం మనం చూస్తూ ఉన్నాము. ఇది చాలా చాలా ఒక హిస్టారిక్ మూమెంట్ అనమాట. అంటే చారిత్రాత్మకమైన రోజు ఈ రోజు మన జిల్లాలో. ఇక్కడ నుండి ఇది ఈ కార్యక్రమాన్ని స్టార్ట్, ఇంకా ఎక్కువ కూడా కావచ్చు, 1000 కోట్ల రూపాయలు ప్రస్తుతానికి మనం అనుకుంటున్నది. అలాగే ఇది పంట, పట్టణాల భూములు, వ్యవసాయ భూములు, ఇంటి స్థలాలు, వీధులు, ప్రతి ఒక్కటి కూడా దీంట్లో సర్వే చేయడం అన్నది జరుగుతుంది. ప్రైవేట్ భూములు ఎంత ఉన్నాయి, ఇంటి స్థలాలు ఎంత ఉన్నాయి, లేదంటే వ్యవసాయ పొలాలు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కూడా ప్రతి ఇక్కడ ఉందో మీరందరూ కూడా బాగా చేయాలి. మీ పేరు శాశ్వతంగా మీ మీ రెస్పెక్టివ్ గ్రామాలలో ఎక్కడైతే మీరు చేయబోతున్నారో ఆ ప్రజలు కొన్ని కాలాల పాటు మిమ్మల్ని గుర్తు చేసుకోవాలి. ఫలానా సర్వేయర్ ఉన్నప్పుడు మా భూములకు ఇంతకు ముందు ఉన్నటువంటి గొడవలు, కొట్లాటలు, తేడాలు ఇవన్నీ లేకుండా మార్పు వచ్చింది. అలాగే ఫలానా మండలంలో ఫలానా సర్వేయర్ ఉన్నప్పుడు చేశాము, ఫలానా తహసీల్దారు, ఫలానా డిఐఓ, ఇలాగా మీ పేరు సువర్ణ అక్షరాలతో రాసుకోవడానికి, ప్రజల మైండ్లలో మీ పేరు శాశ్వతంగా పెట్టుకోవడానికి ఇదొక మంచి అవకాశం. అలాగే ప్రజలు కూడా ఇక్కడ సమస్యలు లేవు, కానీ ఎక్కడన్నా మీ ల్యాండ్ రికార్డింగ్ సంబంధించి ఏదైనా తేడాలు ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీ సర్వే చేయడానికి ఒక రూపాయి కూడా డబ్బులు కూడా తీసుకోరు. ఆ సర్వే సరిహద్దులు, రాళ్ళు ఇవన్నీ పాతడానికి ఎవరి నుండి కూడా ఒక్క పైసా కూడా తీసుకునేది లేదు. మీరందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఎవరు కూడా ఎక్కడైనా కూడా ఒక రూపాయి అడిగినా, లేదంటే ఇంకొక విధంగా ప్రెజర్ పెట్టినా, లేదంటే ఇంకొక విధంగా తప్పుగా చేసినా నా దృష్టికి కానీ, లేదంటే జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకొని రండి. ఖచ్చితంగా ప్రజల వైపే మేము ఉన్నాము. సో ప్రభుత్వం ఒక మంచి సదుద్దేశంతో చేపడుతున్నటువంటి కార్యక్రమం. దీన్ని అందరం కలిసికట్టుగా దీన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి అన్ని చర్యలు తీసుకుందాము. ఈ కార్యక్రమం ఇంకా చాలా సక్రమంగా జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలియజేస్తా ఉన్నాను. మొత్తం ప్రోగ్రాం ఏ విధంగా ఉండబోతుందో అందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ పథకాన్ని ప్రారంభించే ముందు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు 21వ తారీఖు కృష్ణా జిల్లాలో ఏవైతే ప్రారంభించారో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక విషయం చెప్పారు. ఆ విషయాన్ని మాత్రం ఇక్కడ నేను గుర్తు చేయాలని నాకు అనిపిస్తూ ఉంది. ఆయన మాటల్లో చెప్పాలంటే, ఒక తల్లికి తన బిడ్డ పైన ఎంతైతే ప్రేమ ఉంటుందో, ఎంత మమకారం ఉంటుందో, అంతే మమకారాన్ని ఒక రైతు తన భూమి పైన పెట్టింటాడు. తల్లికి బిడ్డ ఎంత జాగ్రత్తనో తన భూమిని కూడా ఒక రైతు అంత జాగ్రత్తగా చూసుకుంటాడు. రూపాయి కూడబెట్టి కూడా తనకు ఇంటి స్థలం కావాలని కోరుకుంటారు. కొంతమంది రైతులైతే కూలీ పోయి కూలీ డబ్బులతోటి రకరకాల కష్టాలు పడి ఆయనకి ఏదో ఎకరా 2 ఎకరాలు మా పక్క అంటారు. ఇలాంటి పరిస్థితులు రాకూడదు అని చెప్పి ఈ ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని పెట్టినారు. ప్రతి ఇంచు భూమి, మనం ఎంత భూమి ఉంది, ఏ ఆకారంలో ఉంది, ఉత్తరం ఎంత పొడవు, దక్షిణం ఎంత పొడవు, అన్ని పొడవులు ఆకారము మొత్తము ఒక దగ్గర వచ్చి పక్కా రికార్డు. ఇంకా దాన్ని ఎవరు కాదు అనేదానికి లేదు. ఇప్పుడు నేను 1000 రూపాయలు నోటు చూస్తే 1000 రూపాయలే, అది ఎవరు చెప్పినా 1000 రూపాయలే, దాంట్లో తేడా ఉండదు. 1000 రూపాయల నోటు అంటే 1000 రూపాయలే. నీ భూమి అంటే నీదే, చేతిలో నోటు ఉన్నట్లే. ఇంకా ఎవ్వరు ఛాలెంజ్ చేసేదానికి సాధ్యం కాదు. అలాంటి పక్కా రికార్డు, ఖచ్చితమైన రికార్డు ఇప్పుడు అది సరిపడుతుంది. మన భారతదేశం ఉంది కదా, ఈ దేశానికే మ్యాప్, మనం సర్వే స్కెచ్ అంటాం కదా, ఆ సర్వే స్కెచ్ లాంటిది మ్యాప్, దేశానికే మ్యాప్ తయారు చేసేది ఎవరంటే సర్వే ఆఫ్ ఇండియా.
మన దేశం పాకిస్తాన్కి మనకి వేరే దేశాల మధ్యలో కూడా మనం ఏమైతే ఉంటాయో భూభాగము, మన భూభాగానికి లెక్కలు కొలతలు చేసే సర్వే ఆఫ్ ఇండియా సంస్థతో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవగాహన ఒప్పందం చేసుకుని వాళ్ళ ద్వారా ఇప్పుడు చూశారు ఇంతకుముందు ఆ హెలికాప్టర్ లాగా పైకి వచ్చింది కదా డ్రోన్, అది దాంట్లో కెమెరా పెట్టి ఇంచు ఇంచు మొత్తం కూడా కలిసి పర్ఫెక్ట్ గా వస్తుంది. అంటే చరిత్ర సృష్టిస్తారు. అతను రోజు ఒక చరిత్ర సృష్టించిన రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే ప్రారంభించారో అది ఒక చరిత్ర సృష్టించిన రోజు చరిత్రలో మిగిలిపోతుంది. ఆ వెనకటి కాలంలో బ్రిటిష్ కాలంలో వాళ్ళు ఎంత ధైర్యం చేసినారో వాళ్ళు ఆ రోజులలో గాడిదలు కొండల గుట్టల్లో కూడా సర్వేలన్నీ గాడిదల మీద కూర్చొని ఆ చైన్లు అవి ఇవి అని గాడిదల పైన మోసుకొని నడిచి నడిచి ఆ రోజుల్లో అంత పెద్ద సర్వే చేశారు. ఆ రోజులలో రాజులు పోయినారు, రాజ్యాంగం వచ్చింది, ప్రభువులు పోయినారు, ప్రజాప్రభుత్వం వచ్చింది, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది, రేడియోలు టీవీలు చేసుకొని పోతే అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ఇంక మిగతా అంతా కూడా మనకు జాయింట్ కలెక్టర్, కలెక్టర్లు బాగున్నారు, ప్రతిదానికి స్పందిస్తారు, ప్రతి సమస్యని కూడా వాళ్ళు తప్పకుండా సమయానికి పట్టించుకుని తీరుస్తారు. ఈ ప్రోగ్రాం ఇప్పుడే చాలా దాంట్లో Anantapuram జిల్లా నంబర్ 1 ఉన్నాం మనము. ఏరియాలోనే కాదు పనితనంలో కూడా Anantapuram జిల్లా నంబర్ 1 చాలా దాంట్లో ఉన్నాము. ఈ కార్యక్రమంలో కూడా, ఈ సర్వే కార్యక్రమంలో కూడా ఇప్పుడుండే మన అధికారుల యంత్రాంగంతో నంబర్ 1 అనిపించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా కోరుతున్నాను. ఇటు ప్రజలకి అదేమో శంకరనారాయణ ఊర్లో లేడు, మంచి ముఖ్యమంత్రిగా, అత్యంత సమర్థత గల ముఖ్యమంత్రిగా, the best performing CMs అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి 4వ స్థానం వచ్చింది భారతదేశంలోనే. నాకైతే అనిపిస్తా ఉంది ఇలాంటి మంచి పథకాలు తెచ్చినందుకు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి he must be made the best number 1 performing chief minister కావాలా అవుతాడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మీరు సహకరించాలా, ఇవన్నీ చేస్తే మీరు ఒప్పుకోకపోతే ఇవన్నీ కావు. మళ్ళీ మీరు సహాయ సహకారాలు అందించాల, మంచి కోసం, మన మంచి కోసం, మంచి కోసం అందరూ సహాయ సహకారాలు అందించాలి. మీరు ఊరుకుంటే చాలు, వాళ్ళు అంత పెద్ద టీం ఉంది, అంత యువకులు, చాలా మందికి మొట్టమొదటి ఉద్యోగం అది. Am I right? మొట్టమొదటి ఉద్యోగం వీళ్ళందరికీ కూడా. ఇంతవరకు ఎవరు ఆల్రెడీ ఉద్యోగం చేసిన వచ్చి ఫ్రెష్ గా బాగా ట్రైనింగ్ తీసుకుని వచ్చినారు. మీరు కొంచెం సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. దాని నుంచి ఈ రాష్ట్రానికి మీకు అందరికీ ఉపయోగం అవుతుంది.